ఏం చేస్తాడు సౌలు? చావుకి సమ్మతించాడు. ఒకటి, రాళ్లతో కొట్టి చంపుతా ఉంటే చూస్తా ఊరుకున్నాడు. కారణం ఏమంటే అతని చావుకి సమ్మతిస్తా ఉన్నాడు తను. ఎందుకంటే క్రైస్తవ్యాన్ని అడ్డగించడానికి తను కూడా ఆనాడు ఆలోచన చేశాడు. ఆలోచన చేసిన తనని దేవుడు ఏం చేశాడంటే ఆశ్చర్యంగా, నీ యొక్క క్రూరత్వము నీలో ఉండేది కాదు, నీలో యొక్క కఠినత్వము నీలో ఉండకూడదు, కనుక నీ యొక్క స్వభావాన్ని తీసివేయాలని చెప్పేసి దేవాది దేవుడు ఆలోచన చేశాడు. అయితే అయినా కానీ సౌలు తన యొక్క స్థితిని వెళ్ళపరుస్తూ ఉన్నాడు. తన యొక్క క్రూరత్వ స్థితి ఎలా వచ్చింది అని అంటే, దేవుడు ఒక్కడే, ఆయన మా యెహోవా, క్రీస్తు ఎవరు? ఎవరో ఒకతను వచ్చి కొత్త మతాన్ని ప్రవేశపెడతా ఉన్నాడు. ఇతను మరణించిన తర్వాత ఇతని యొక్క శిష్యులు చెదిరిపోకుండా అతన్ని గురించి ప్రచురణ చేస్తున్నారు. కనుక ఇది ఇంకా ప్రభావితం కాకూడదు, ప్రచురణ కాకూడదు, దీన్ని ఇంతవరకే అరికట్టేయాలి, ఇది ఆపివేయాలి అని అతని చావుకి సమ్మతించిందే కాక తనేం చేస్తా ఉన్నాడంటే ఇంటింట చొచ్చి వాళ్ళు ఈడ్చుకొచ్చి చెరసాల్లో వేస్తా ఉన్నాడు, ఏదో తనకి ప్రాణాధారమైనట్టు. చదువు 8వ అధ్యాయము 1వ వచనం నుంచి. ఆ కాలముందు యెరూషలేము సంఘమునకు గొప్ప హింస కలిగినందున అపోస్తులు తప్ప అందరూ యూదయ సమరయ దేశంలో చెదిరిపోయిరి. భక్తిగల మనుష్యులు స్తెఫనును సమాధి చేసి అతని బహుగా ప్రలాపించిరి. సౌలైతే ఇంటింట జొచ్చి పురుషులను స్త్రీలను ఈడ్చుకొని పోయి చెరసాల్లో వేయించి సంఘమును పాడు చేస్తున్నాడు. ఏం చేస్తా ఉన్నాడండి అపోస్తులైన పౌలు గారు? ఒకటి, స్టెఫెన్ యొక్క మరణానికి సమ్మతించాడు. రాళ్లతోటి కొట్టి చంపుతా ఉంటే చూసి సంతోషించాడు. ఆహా, ఇంతటితోటి నేను క్రైస్తవ్యాన్ని అరికట్టడానికి నాకెంతో సంతోషము అనే ఆలోచన కలిగి రాళ్లతో కొట్టి చంపడం అంటే సామాన్యమైన విషయం కాదు. దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బలు తగులుతానే ఉంటాయి రాళ్లతో. ఎంతమంది రాళ్ళు వేస్తారో తెలియదు, కానీ రాళ్ళు మాత్రం ఒంటికి తగులుతానే ఉంటాయి. రాళ్లతో కొట్టేటప్పుడు దెబ్బ మీద దెబ్బ తగిలి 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 సొమ్మసిల్లి దేహంలో నుంచి దేహమంతా కూడా గాయాల పాలైపోయి, దేహంలో నుంచి రక్తమంతా దారులుగా కారిపోయి, ఒంట్లో ఓపిక లేక పడిపోయి, భయంకరమైన గాయాలు తగిలి చనిపోయే పరిస్థితి. అంతటి క్రూర స్థితిలో తనని రాళ్లతో కొట్టి చంపిన సన్నివేశం అది. అలాంటి సన్నివేశాన్ని చూసి చావునకు సమ్మతించాడు, ఇలాంటి వాడు చావాలి అని. అంతటితో ఊరుకోక మూడో విషయంలో సౌలైతే ఇంటింట జొచ్చి పురుషులను స్త్రీలను ఈడ్చుకొని పోయి చెరసాల్లో వేయించి సంఘమును పాడు చేయుచుండెను. ఏం చేస్తాడంట? ఒకటి, ఇంటింట దూరుతున్నాడంట. జొచ్చి అంటే పురుషులను స్త్రీలను ఈడ్చుకొని పోతున్నాడంట. మర్యాదగా రండమ్మా అని మర్యాద పూర్వకంగా పోలీసులు కనుక జీపెక్కి కూర్చోండి అన్నట్ల, బలవంతంగా ఈడ్చుకొని వెళ్తున్నాడంట. ఈడ్చుకొని వెళ్ళి వారిని చెరసాల్లో వేస్తా ఉన్నాడంట. ఎంత దారుణమైన పరిస్థితో చూడండి. ఎంత దారుణమైన పరిస్థితిలో సౌలు ఉన్నాడు. వాస్తవానికి ఇంత దారుణమైన పరిస్థితిలో సౌలు తన యొక్క స్థితిని తెలియజేస్తా ఉన్నాడు. మనం చదువుకున్నాము అపోస్తుల కార్యాలు 22 1వ అధ్యాయం, 22 అధ్యాయము 1-5 మనం చదువుకున్నాము. అపోస్తులైన పౌలు తెలియజేస్తున్నాడు. ఏమని తెలియజేస్తా ఉన్నాడు? ఇశ్రాయేలారా, నేను మీలాగే గతంలో ఉన్నాను, నేను మీలాగే గతంలో ధర్మశాస్త్రానుసారం జీవించాను. ఆ స్థితిలో ఉండి నేను క్రైస్తవుని ఎలా ఇబ్బంది పెట్టానో చూడండి అని తెలియజేస్తున్నాడు. తెలియజేసిన సంగతులు మనం చూస్తున్నాము. అపోస్తులైన పౌలు గారు ఆ యొక్క మందిర పర్వతంలోనికి రాకమునుపు తన యొక్క క్రూరత్వ స్థితిని తెలియజేస్తా ఉన్నాడు. నేను సింహాన్ని, నన్ను ఎవడేం చేయలేడు, నేను ఆ యొక్క సింహం యొక్క స్వభావం చూపిస్తాను చూడు అని సింహం జూలు విదిలిచ్చి తిరగబడినట్టు క్రైస్తవం మీద తిరగబడతా ఉన్నాడు. చదువుదాం మనము అపోస్తుల కార్యాలు 9:1 నుంచి. సౌలు 1వ వచనం నుంచి, అపోస్తుల కార్యాలు 9వ అధ్యాయము 1వ వచనం నుంచి. సౌలు ఇంకను ప్రభు యొక్క శిష్యులను బెదిరించుటకును హత్య చేయుటకును తనకు ప్రాణాధారమైనట్టు ప్రధాన యాజకుని యొద్దకు వెళ్ళి ఈ మార్గమందు పురుషులనైనను స్త్రీలనైనను కనుగొని ఎడల వారిని బంధించి యెరూషలేమునకు తీసుకొని వచ్చుటకు దమస్కులోని సమాజం వారికి పత్రికలు ఇమ్మని అడిగాను. చూసారా సౌలు యొక్క అత్యాసక్తి ఎలా ఉందో? వాస్తవానికి చట్టం కాదు అది, కానీ కొత్త చట్టాన్ని ప్రవేశపెడతా ఉన్నాడు. ప్రధాన యాజకుల దగ్గరికి వెళ్ళి కొత్త చట్టాన్ని ప్రవేశపెట్టాలని ఆలోచన చేస్తా ఉన్నాడు. కొత్త చట్టాన్ని, ధర్మశాస్త్రానికి సంబంధించింది కాదు అది, ఇశ్రాయేలు జనాంగానికి సంబంధించిన చట్టం కాదు అది. కానీ ఇతను ఏం చేస్తా ఉన్నాడు అంటే, ఎవరైతే ఈ మార్గంలో ఉన్నారో వారిని బంధించి చెరసాల్లో వేయించడానికి, యెరూషలేం తీసుకురావడానికి తనేం ఆలోచన చేస్తున్నాడంటే కొత్త చట్టాన్ని అమలు చేస్తున్నాడు. పత్రికలిమ్మని, అంటే అధికారపూర్వకంగా ఇదిగో ఈ మార్గంలో ఉన్నవారు శిక్షార్హులు, దీనిని వీరు ప్రచురణ చేయకూడదు, ఈ మార్గంలో ఎవరైతే ఉన్నారో వారిని తీసుకొచ్చి చెరసాల్లో వేసి శిక్షించాలి అనే చట్టాన్ని, కొత్త చట్టాన్ని అమలు చేయటానికి తను అధికారపూర్వకంగా పత్రికలు అన్నమాట. తను ఏం చేస్తాడంటే ఆ పత్రిక చూపించి